ఆదిశేషగిరిరావు గారు రెండు వేల పంతొమ్మిది కంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని వీడారు. రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే ముందుగానే వెళ్ళిపోయి టీడీపీలో జాయిన్ అయ్యాడు. ఇది అందరికీ తెలిసిన సత్యం. ఆదిశేషగిరిరావు గారు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిది కంటే ముందు అత్యంత సన్నిహితుడు. ఇంక్లూడింగ్ ఆయన గురించి నేను చెప్పాలి అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినప్పుడు ఆయన సొంత కొడుకును పెట్టి జగన్ నిర్దోషి అనే ఒక సినిమా తీశారు. నాకు బాగా గుర్తు కొద్దిగా, two thousand twelve or thirteen around Jagan Nirdoshi అని చెప్పి, తర్వాత టైటిల్ మీద కొద్ది విమర్శలు వస్తే జగన్ అనే పేరు మార్చి రిలీజ్ చేశాడు. ఇప్పుడు ఆదిశేషగిరిరావు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటున్న ఇంటిని కూడా ఆయనే కట్టించాడు. ఆయన సొంత ఫ్లాట్లోనే జగన్మోహన్ రెడ్డి గారికి అమ్మి ఆ ఇల్లు కూడా ఆయనే దగ్గర ఉండి డిజైన్ చేసి ఇచ్చి కట్టించారు. ఇది అందరికీ తెలిసిన సత్యం. ఆదిశేషగిరిరావు గారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి విధానాలకి నచ్చక నేను పార్టీ మారాను అని చెప్పి ఎన్నో ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పారు, ఎన్నో ఇంటర్వ్యూలో. దాన్ని ఎవరు మనం కాదనలేం. అటువంటి ఆదిశేషగిరిరావు గారు గత ఐదేళ్ళుగా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అంశాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సీరియస్గా విమర్శించిన దాఖలాలు అయితే లేవు. అట్లా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని భుజాన్ని ఎత్తుకొని కొన్ని కొన్ని చేసినవి అయితే ఉన్నాయి. మరీ ఓవర్గా అయితే భుజాన్ని అయితే ఎత్తుకోవాలి, ఇది అందరికీ తెలిసిన వాస్తవం. ఇప్పుడు అదే ఆదిశేషగిరిరావు గారి పైన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది అతి దగ్గర వ్యక్తులు, ఒక రకంగా చెప్పాలంటే మీడియా సంబంధించిన ప్రతినిధులు, సోషల్ మీడియా కూడా ఒక విమర్శ అయితే చేస్తూ ఉంది. ఆదిశేషగిరిరావు గారు ఇప్పుడు ఏపీ ఫిలిం కార్పొరేషన్ డెవలప్మెంట్ దానికి చైర్మన్ అవకాశం ఆయనకు రాబోతుందని చెప్పి కొన్ని మీడియా వర్గాలు అయితే వార్తలు అయితే బయటకు వచ్చినాయి. అందుకు సంబంధించి లోకేష్ గారు బలమైన మద్దతు అయితే ఆదిశేషగిరిరావు గారికి ఉందని చెప్పి కూడా కొంత సెక్షన్ ఆఫ్ మీడియా కూడా బయటకు వినపడుతుంది. ఇప్పుడు ఇదే తరుణంలో ఆదిశేషగిరిరావు గారి పైన నిందలైతే వేస్తుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటున్న ఇంటిని కట్టించినటువంటి వ్యక్తి ఆయన, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, ఏ క్షణమైనా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి పార్టీలో రా అంటే మళ్ళీ వెళ్ళిపోయే మనిషి అతను. అతన్ని తీసుకెళ్ళి ఆ A P film development corporation chairman పదవి ఎలా ఇస్తారు ఐదని చెప్పి తెలుగుదేశం పార్టీలోనే కొంత చర్చ అయితే నడుస్తూ ఉందంట. బహుశా ఆదిశేషగిరిరావు గారు అయితే నేను అనుకున్న అంత చీప్ క్యారెక్టర్ కాదేమో. అంటే ఎట్లా ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారే అంత క్యారెక్టర్ అయితే కాదు. ఆయన ఎప్పుడు స్టేబుల్గానే ఒకే మాట మీద ఉంటూనే వచ్చారు. ఆయన చాలాసార్లు నేను గమనించా. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ఇల్లు లాక్కున్నాడు ఆదిశేషగిరిరావు గారిది ఐదు అని చెప్పి కొంత సోషల్ మీడియాలో ఆ మధ్య రచ్చ నడిచిన మాట వాస్తవం. అందుకే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఆయన ఏడ్చాడు అని చెప్పింది కూడా వాస్తవం. అటువంటి ఆయన పైన దుష్ప్రచారం చేసినా కూడా ఆయన తమకకుండా సొంత పార్టీ వాళ్ళనైనా కానీ లేదు లేదు ఆయన నా దగ్గర కొనుక్కున్నాడు, కాకపోతే ఇల్లు అంతా దగ్గరుండి నేనే కట్టించాను, డిజైన్స్ కానీ ఏదైనా కానీ మొత్తం నేనే ఆయన దగ్గరుండి నేనే కట్టించాను, ఆయన ఓపెనింగ్ రోజే వచ్చాడు తప్పితే మధ్యలో ఎప్పుడు రాలేదు, అంత నమ్మాడు కానీ డబ్బులే ఇచ్చాడు, మాకేం మా మాకేం ఊరకేం తీసుకోలేదని ఆయన స్వయంగా చెప్పాడు. అప్పుడు కొంత టీడీపీ సోషల్ మీడియా టీడీపీ వాళ్ళు కొంత డిఫెండింగ్లో పడ్డారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఫైనల్ నిర్ణయం ఆయన కాబట్టి లోకేష్ గారి మద్దతు అయితే ఆదిశేషగిరిరావు అయితే బలంగా బలంగా ఉందంట ఆదిశేషగిరిరావు గారికి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ డెసిషన్ తీసుకుంటారో చూడాలి. ఇదే రేసులో అయితే ఆ రామారావు గారు అని చెప్పి ఆ మధ్య చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఒక లేఖ రాశాడు రాష్ట్రపతికి కూడా. ఆయన ఆయన పేరేదో ఉంది, ఆయన ఏ సినిమాలు తీశాడు అబ్బా, ఛాలెంజ్, ఆయన పెద్ద నిర్మాత, ఏదో చాలా సి క్రియేటివ్ కమర్షియల్స్ ఏదో ఉంది ఆయన బ్యానర్ కూడా, రామారావు గారు అని చెప్పి ఆయన పెద్ద నిర్మాత అప్పట్లో. ఆయన కూడా ఆశిస్తున్నాడంట A P film development corporation chairman. బహుశా ఆయన అయితే అసంతృప్తిలో ఉన్నాడంట ఆదిశేషగిరిరావు గారికి ఇస్తే అట్లా ఇది అని చెప్పి. చూద్దాం మరి పరిస్థితి ఏ రకంగా ఉంటుంది అనేది.